Hello friends, welcome back to our channel. మంచి బిజినెస్ చేయాలనే ఆలోచనలో ఉన్నారా? తక్కువ పెట్టుబడితో మంచి ఆదాయం కోసం చూస్తూ ఉన్నారా? మీరు సంపాదించడంతో పాటు మరో నలుగురికి ఉపాధి కల్పించాలని అనుకుంటున్నారా? అయితే మీకోసమే ఈ బెస్ట్ బిజినెస్ ప్లాన్. ఇంతకీ ఏంటి బిజినెస్, లాభాలు ఎలా ఉంటాయో ఇప్పుడు చూద్దాం. వ్యాపారం చాలా మందికి ఇదొక డ్రీమ్. మనసుకు నచ్చని ఉద్యోగం చేస్తున్న, ఆర్థిక అవసరాల కోసం చిన్న చిన్న ఉద్యోగాలు చేస్తున్న ప్రతి ఒక్కరూ ఏదో ఒక రోజు మంచి బిజినెస్ ప్రారంభించి బిజినెస్ మ్యాన్ అనే పేరు తెచ్చుకోవాలని ఆశపడుతుంటారు. అయితే సరైన సమాచారం లేకో, అవగాహన లేకో చాలామంది ఆ ఆలోచనను విరమించుకుంటారు. అయితే మార్కెట్ అవసరాలను తెలుసుకుని వ్యాపారాలను ప్రారంభిస్తే భారీగా ఆదాయం ఆర్జించడమే కాకుండా సమాజంలో మంచి గుర్తింపును సైతం సొంతం చేసుకోవచ్చు. అలాంటి ఓ బెస్ట్ బిజినెస్ ఐడియా గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ప్రస్తుతం పల్లె, పట్టణం అనే తేడా లేకుండా బిల్డింగ్స్ నిర్మాణం చేపడుతోన్న వారి సంఖ్య పెరుగుతోంది. దీంతో టైల్స్కు మంచి డిమాండ్ ఏర్పడుతోంది. ఈ టైల్స్ బిజినెస్ను ప్రారంభించడం ద్వారా భారీగా ఆదాయాలు ఆర్జించవచ్చు. అయితే టైల్స్ తయారీకి ఎంత పెట్టుబడి కావాలి, లాభాలు ఎలా ఉంటాయంటే టైల్స్ బిజినెస్ను మొదట్లో తక్కువ పెట్టుబడితో ప్రారంభించవచ్చు. టైల్స్ తయారీ యూనిట్ను ప్రారంభించాలంటే కనీసం 250 నుంచి 300 గజాల స్థలం అవసరపడుతుంది. అలాగే కరెంట్, నీటి సదుపాయం ఉండాలి. అవసరమైన లైసెన్స్ తీసుకోవాలి. టైల్స్ తయారీకి కొన్ని రకాల మిషనరీలు అవసరపడతాయి. వీటిలో ఒకటి కాంక్రీట్ మిక్సింగ్ మిషన్. టైల్ తయారీకి అవసరమైన మిశ్రమాన్ని వీటితో తయారు చేస్తారు. వీటి ధర 1,00,000 రూపాయల ప్రారంభ ధర నుంచి అందుబాటులో ఉంటుంది. అలాగే కలర్ మిషన్ అవసరపడుతుంది. వీటితో పాటు టైల్స్ తయారీకి మౌల్స్ కూడా అవసరపడతాయి. టైల్ ఆకారం ఈ మౌల్స్ పైనే ఆధారపడి ఉంటుంది. వీటి ధర 100 నుంచి ప్రారంభమవుతాయి. టైల్స్ తయారీకి ఇసుక, స్టోన్ డస్ట్, కంకర అవసరపడుతుంది. టైల్స్ తయారీకి ఇదే రా మెటీరియల్. కలర్ పౌడర్ కూడా ఇందుకు అవసరమవుతుంది. తయారీ విషయానికి వస్తే ముందుగా రా మెటీరియల్తో కాంక్రీట్ను తయారు చేస్తారు. ఆ తర్వాత మిక్సర్ను కలర్ మిక్సర్ చేస్తారు. ఆ తర్వాత టైల్ మౌల్స్ ద్వారా టైల్స్ను తయారు చేస్తారు. ఒక్కో టైల్ తయారీకి సుమారు 10 రూపాయలు ఖర్చు అవుతుంది. మార్కెట్లో ప్రస్తుతం ఒక్కో టైల్ 25 ఉంటుంది. హోల్సేల్లో మనం తక్కువలో తక్కువ 15 నుంచి 20 వరకు సేల్ చేసుకోవచ్చు. దీంతో ప్రతి నెల భారీగా ఆదాయాన్ని పొందొచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్.